నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించడమే ధ్యేయంగా ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు టీడీపీ సీనియర్ నాయకులు కోటంరెడ్డి రెడ్డి గిరిధర్ రెడ్డి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజల నుంచి పెద్ద ఎత్తున వినతులు స్వీకరించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం ఉదయం పది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు ఇప్పటికే ఆరు వారాల పాటు దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశామని పలు సమస్యలను అధికారుల సమన్వయంతో పరిష్కరించినట్లు ఆయన వెల్లడించారు నియోజకవర్గ ప్రజల సమస్యల గురించి అదేవిధంగా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ లేచే కలెక్టర్ గురించి దాని మీద మాట్లాడడానికి పరిశుభ్రమాలనే ఈరోజు కూడా ప్రజాసే మాకు ఇప్పటిదాకా వచ్చిన సమస్యలన్నీ కూడా ట్రైన్లు కానీ కరెంటు సంబంధించి కానీ ప్రాబ్లం సంబంధించిన కానీ మిగతా ఎక్కువ వచ్చిందో కన్సర్న్ డిపార్ట్మెంట్ అందరూ కూడా శాత సభ్యులకు ఏర్పాటు చేసి సమన్వయం చేసుకుని ఏమేమి సేవలను చేసుకుంటున్న భయపడే ఉంటాయి కొన్ని హాని కూడా ఉంటాయి వారికి కూడా తెలియజేస్తున్నాం అదేవిధంగా నిలు జోరంలో ప్రత్యేకంగా అభివృద్ధి పనులు కానీ ప్రభుత్వం పెట్టుకున్న సంక్షేమ పథకాలన్నీ అది అభివృద్ధి అందరూ కూడా కలుసుకొని పార్టీ యంత్రాంగం అంతా కూడా కార్యకర్తల కోసం ఎమ్మెల్యే కానీ నెల్లూరు ఎమ్మెల్యే కార్యాలయం పనిచేస్తుంది అంతేకాకుండా నెల్లూరు గోరండి ప్రజలు కూడా వచ్చిన ప్రజా తరఫు అనే కార్యక్రమం ప్రజల సమస్యల కోసం ఏదైతే ప్రభుత్వ పరంగా అదేవిధంగా అభివృద్ధి పరంగా రోడ్లు కానీ రైన్లు కానీ లేదైతే కరెంటుకి సంబంధించి కానీ లేదా సాగునీటికి సంబంధించి కానీ లేదా సాగునీటికి సంబంధించి కానీ ఇంకేదన్నా పనుల మీద అది ప్రజాతంత్రవరించుకోవడం దయచేసి మీకు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఇది వ్యక్తిగతంగా వ్యక్తిగత సమస్యల మీద కాదు వ్యక్తిగత గురించి కాదు ఫైనాన్స్ మధ్యస్థాలు ఇళ్ల స్థలాల మధ్యస్థాలు ఇతరితర వ్యక్తిగత కూడా ప్రజా తరఫాలో దానికి ప్రజా తరఫా కేవలం ప్రభుత్వం అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అర్వలేని వారికి ఉన్నారా దానికి సంబంధించి ఇంకా ఎక్కడికక్కడ డివిజన్లో కానీ గ్రామంలో కానీ అవసరాలు ఇంకా ఉన్నట్టు అభివృద్ధి పనుల్లో ఇంకేడన్నా ఏమైనా చేయాలంటే వాటన్నిటికీ కూడా మేము బాధ్యత వహిస్తున్నాం దాని గురించి ప్రజాదరఫా నిర్వహిస్తున్నాం దయచేసి వందరూ కూడా నేను ఒకసారి అర్థం చేసుకుని ప్రజాదర్బానికి వచ్చేవాళ్ళు వారి అంతే రూపంలో ఈ సమస్యలు దృష్టి తేవాలని వ్యక్తిగత ఫైనాన్స్ కానీ ఇళ్ళ స్థలాలు కానీ ఇతర వ్యక్తిగత సమస్యల్ని ప్రజాదర్భాలకి లాభాకన్నా కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం భవిష్యత్తులో కూడా ఈ ప్రజాదరబా కార్యక్రమం శుభ్రవారం ఏదన్నా ముఖ్యంగా ఏదన్నా తప్పితే ప్రతి శుక్రవారం కూడా నియోజకవర్గం నియోజకవర్గంలో ఈ ప్రజా తరబా కార్యక్రమం కూడా జరుగుతున్నాయి ఇక్కడ సద్వినియోగం చేసుకోవాలని అందరూ కూడా దీ ద్వారా చదివి